ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ధర్మశాస్త్ర ఉపదేశము అన్న అంశములో మనము గలతీ పత్రిక 3వ అధ్యాయం 21 నుంచి 29 వచనాలలో గతములో మనము 21, 22 వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు 23, 24 వచనాలు చూద్దాం. విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసం అవలంబించవలసిన వారముగా చెరలో ఉంచబడిన మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమైతిమి. దేవుని బిడ్డలారా, 23వ వచనం యొక్క వివరణ గమనించండి. విశ్వాసము వెల్లడి కాకమునుపు అంటే అర్థము విశ్వాసము రాకమునుపు అని అర్థము. అంటే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి పాపాల కోసం చనిపోయి తిరిగి లేచిన ఆ విషయంలో మనము నమ్మితే మనకు రక్షణ అన్న ఈ విశ్వాసం అనే ఈ కార్యం రాకమునుపు అని అర్థం. ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసము అవలంబించిన వారముగా అంటే భవిష్యత్తులో విశ్వాసము ద్వారానే మనమంతా కూడా రక్షింపబడతాము, అది అవలంబించాలి అనే విషయము రాకమునుపు చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమైతిమి. అంటే విశ్వాసము వెల్లడ కాకమునుపు విశ్వాసము ద్వారా రక్షణ అనే ఈ విషయం బయలుపరచబడక మునుపు ధర్మశాస్త్రము అను చెరలో అంటే 24వ వచనం, కాబట్టి మనము విశ్వాసం మూలమున నీతిమంతులుగా తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడాయనంటే పౌలు దినాలలో ధనికుల ఇళ్లల్లో సంరక్షకులు ఉండేవారు. వారు పిల్లల్ని వారు ఆధీనములో పెంచేవాళ్ళు. దీని అర్థం ఏంటంటే విశ్వాసము ద్వారా విశ్వాసి రక్షింపబడ్డము అన్న ఇది రాకమునుపు ధర్మశాస్త్రము ఒక ధనికుల ఇళ్లల్లో ఉన్న పిల్లల సంరక్షకులులాగా ఈ ధర్మశాస్త్రము విశ్వాసము రాకమునుపు ప్రతి మనిషికి ధర్మశాస్త్రము కింద ఉండుటకు అంటే ధర్మశాస్త్రము అనుసరించుటకు ఆజ్ఞ ఇవ్వబడింది అనేది పౌలు యొక్క ఉద్దేశం. ఇంకా వివరంగా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, నాకు జబ్బు చేసింది, నాకు పలానా జబ్బుంది అని తెలిసిన తర్వాత నేను ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్తాను కదా. అట్లాగే ధర్మశాస్త్రము నా పాపాన్ని చూపిస్తూ వచ్చింది, నా లోపాన్ని చూపిస్తూ వచ్చింది. అయితే నా లోపాన్ని చూపించిన ధర్మశాస్త్రం, నా పాపాన్ని చూపించిన ధర్మశాస్త్రం క్రీస్తునొద్దకు నన్ను అదే ధర్మశాస్త్రము నడిపించింది అన్న సత్యాన్ని పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఓ గలతీ సంఘస్థులారా, ధర్మశాస్త్రము యేసు ప్రభుని చూపించిందే గాని, ధర్మశాస్త్రము పాపాన్ని చూపించి పాపానికి విరుగుడు యేసు ప్రభుని తెలియచేసిందే గాని ధర్మశాస్త్రము మనిషిని రక్షించలేదు. కాబట్టి మళ్ళీ మీరు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేయడానికి ఎవరు మిమ్మల్ని భ్రమ పెట్టాడు? ఎవడు మిమ్మల్ని మోసం చేశాడు? మీ స్వనీతి మిమ్మల్ని రక్షించలేదు, మీ స్వనీతి మిమ్మల్ని కాపాడలేదు. యేసుక్రీస్తునందు విశ్వాసమే మిమ్మల్ని రక్షిస్తుంది. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే మనము పరలోకానికి వెళ్ళగలము అనే సత్యాన్ని తెలియచేస్తూ ఈ మాటలు అందించాడు. ఈ వచనాల యొక్క అప్లికేషన్ ఏంటంటే, నీవు నేను స్వనీతిని బట్టి పరలోకం పోంగాని యేసుక్రీస్తునందుల విశ్వాసము ద్వారానే రక్షింపబడతాం. కాబట్టి ఆ రక్షణలో అదే విశ్వాసములో కొనసాగితే మనము నిత్యంతంగా పరలోకములో తండ్రితో ఉంటాం. అట్టి కృప తండ్రి మీకు ఇప్పుడు దయచేయునుగాక. Amen. May God bless you all.